తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్కారం, SumanTVకి స్వాగతం. ముందుగా SumanTV ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, గ్రహాల సంచారం ఎలా ఉంది, ఏ గ్రహాలు ఏ ఏ స్థానంలో ఉన్నాయి, ఎటువంటి ఫలితాలను అందించనున్నాయి, ఈ విషయాలన్నీ తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర నిపుణురాలు, దేవి ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, ముందుగా మీకు శ్రీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు మీకు, చూస్తున్న ప్రేక్షకులకు అందరికీ కూడా. ఈ విశ్వావసునామ సంవత్సరం అందరికీ ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు అందించాలని కోరుకుంటూ హృదయపూర్వక శుభాకాంక్షలు అందరికీ.
అమ్మ, ఈ విశ్వావసునామ సంవత్సరం మరి వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఈ వృశ్చిక రాశిలోని ఏ నక్షత్రాల సమూహం ఉంటుంది, గ్రహాల సంచారం ఎలా ఉంది, ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి?
తప్పకుండా. సో వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు, ఈ 3 నక్షత్రాలు ఉంటాయి ఇందులో. అయితే వీళ్ళకి ఆదాయం 2, వ్యయం 14, రాజభోజ్యం 5, అవమానం 2 ఈ సంవత్సరం. గురువు వీళ్ళకి అష్టమ స్థానంలో వస్తున్నాడు. అష్టమ స్థానంలో సువర్ణమూర్తిగా ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు అందిస్తున్నాడు.
అష్టమ స్థానంలో ఉన్నా కూడా సువర్ణమూర్తిగా ఉన్నాడు.
అష్టమ స్థానంలో సువర్ణమూర్తిగా వీళ్ళకి అది ఆయురారోగ్యాలని, అష్టైశ్వర్యాలని అందిస్తున్నాడు. శనేశ్వరుడు వీళ్ళకి పంచమ స్థానంలో ఉంటూ రజితమూర్తిగా సౌభాగ్య స్థానాన్ని అందిస్తున్నాడు. తర్వాత వీళ్ళకి రాహుకేతులు ఇద్దరు మే 18 నుంచి చతుర్థ దశమ స్థానంలో ఉంటూ తామ్రమూర్తులుగా వీళ్ళకి సామాన్యమైన ఫలితాలు అందిస్తున్నారు. సో ఈ విధంగా చూసుకుంటే వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కాస్త మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయి.
అవునా?
మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎంతగా కనిపిస్తున్నాయంటే ఐశ్వర్యము, ఆరోగ్యము బాగుంటుంది. అంటే ఇంతకుముందు గత సంవత్సరంలో డబ్బు ఎంత వస్తే అంత ఖర్చు, రాకపోతే అప్పు చేసి ఖర్చు, రాకపోయినా అప్పు చేయాల్సి చేసే పరిస్థితి వచ్చేది. ఈ సంవత్సరం అప్పు అనేది రాకుండా వచ్చిన డబ్బు వచ్చినట్టు ఖర్చు అవుతూ ఉంటుంది. అంటే ఒక విధంగా కొంచెం మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి ఒక కొత్త అవకాశాలు, కొత్త మార్గాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అంటే అర్ధాష్టమ శని ఉండడం వల్ల పోయిన ఏడాది కొంచెం
వృశ్చిక వీళ్ళకి ఏదైతే కష్టకాలం నడిచిందో ఆ కష్టకాలం నుంచి కాస్త మంచి కాలానికి మార్పు అనేది జరుగుతుంది. అయితే ఎంతవరకు ఈ మార్పు అనేది ఉంటుంది అంటే ఒక మే 18 వరకు బాగానే ఉంటుంది. మే 18 నుంచి కాస్త ఇంకొంచెం మెరుగైన ఫలితాలు కనిపిస్తుంది. మే 18 వరకు కాస్త మంచి ఫలితాలు ఉన్నప్పటికీ కాస్తంత కొంచెం నెమ్మదిగా అటు ఇటుగా నడుస్తూ ఉంటుంది. తర్వాత నుంచి బ్రహ్మాండంగా ఉంటుంది. అది ఇక్కడ ఎందుకు అంటే అష్టమ శని 30 నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు కొంచెం రిలీఫ్ వస్తుంది, కాస్త ఊపిరి పీల్చుకుంటారు. కానీ పనులు అనేవి ఎంత ఫాస్ట్గా ఉండదు. ఎప్పుడైతే రాహు ఎంటర్ అవుతాడో మళ్ళీ ఆ స్థానంలోకి, అప్పుడు పనులు ఫాస్ట్గా అవుతాయి.
అప్పుడు వీళ్ళకి అనుకున్న పనులు అనుకున్నట్టు సాధిస్తారు. మే 18 నుంచి అంటే జూన్ జూలై నుంచి వీళ్ళకి కాస్త అనుకూలంగా ప్రారంభమవుతాయి. సో అక్టోబర్ మాసానికి మళ్ళీ గురువు వక్రించి వీళ్ళకి కొంచెం లాభస్థానంలో ఇంకొంచెం మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఇంకా కనిపిస్తున్నాయి. సో మొత్తం అయితే వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం గడ్డు కాలం నుంచి బయటపడినట్టే. సో ఆ గడ్డు కాలం ఇప్పుడు దాకా అనుభవించింది ఏదైతే ఉందో ఆ కాలం నుంచి పూర్తిగా బయటకు వచ్చినట్టు. ఎందుకంటే వీళ్ళకి ఎప్పుడు శనేశ్వరుడు వక్రిస్తూ అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరుగుతూ వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంది, అది కాస్త బయటపడిపోతారు. పూర్తిగా బయటపడి హ్యాపీగా సంతోషంగా వీళ్ళకి అనుకున్న పనులు అనుకున్నట్టు నెరవేరుతాయి ఈ సంవత్సరం. అంటే బ్రహ్మాండంగా ఉంటుందని కాదు, కానీ వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఇప్పుడు దాకా ప్రణాళికలు ఏవైతే వేస్తే తారుమారు అవుతుండేవి, ఆ ప్రణాళిక ఏదైతే ఉందో ఆ ప్రణాళిక పనులు అవి చక్కగా ఒక దారిలో పడి పడి చక్కగా చేసుకోగలుగుతారు.
అంటే పోయిన ఏడాది సప్తమ స్థానంలోని గురువు ఉండి కాస్త కూస్త దీనిగా బాగుంటుంది అని అనుకునే వాళ్ళకి ఇప్పుడు మంచి గ్రహాలు అనేవి అష్టమ స్థానంలో ఉండేటప్పుడు అంత యోగించమని చెప్తూ ఉంటారు కదా, వీళ్ళకి అష్టమ స్థానంలో గురువు
అంటే అష్టమ స్థానంలో సువర్ణమూర్తిగా వీళ్ళకి యోగిస్తున్నాడుగా. ఇక్కడ ఎందుకు యోగిస్తున్నాడంటే అక్కడి నుంచి గురువు ఈ రాశిని చూడడం, ఈ రాశి అక్కడి నుంచి అష్టమ స్థానం, గురువు ఎక్కడైతే పంచమ స్థానాన్ని నవమ స్థానాన్ని ఎప్పుడైతే దృష్టిలో పెట్టి చూస్తూ సప్తమ స్థానం చూస్తూ ఉంటాడో మేలు జరుగుతూ ఉంటాయి అంటారు. ఇక్కడ గురువు వీళ్ళకి అనుకూలంగా అన్ని పనులు మంచి ఉన్నా చెడున్నా వీళ్ళకి ఇబ్బంది ఏం పెట్టడు. ఎందుకంటే అష్టమ స్థానంలో ఏ గ్రహాలు పాపగ్రహాలు ఉంటే పాప ఫలితాలు ఖచ్చితంగా అనుభవించాలి మనం. కానీ శుభగ్రహాలు అష్టమ స్థానంలో ఉంటే ఆ పాపత్వ ఫలితాలు అంత పెద్దగా గొప్పగా వీళ్ళని అనుభవించాలని నేను చెప్పరు. పైగా అష్టమ స్థానం ఆయుష్ ఆరోగ్యము ఇస్తున్నాడు ఆయన. అక్కడ ఆయన ఉన్నాడు కనుక ఏదైనా దీర్ఘకాల రోగాలతో బాధపడే వాళ్ళకి ఆ రోగానికి విరుగుడు చూపిస్తారు దారి. సో అలాంటి అవకాశాలు అష్టమ స్థానంలో గురువు ఇస్తున్నాడు వీళ్ళకి. సో మంచి ఫలితాలే కానీ చెడు ఫలితాలు కాదు. అయితే సప్తమ స్థానం కంటే అష్టమ స్థానం అనేది పెద్ద గొప్పగా అనిపించదు, కానీ సప్తమ స్థానం మంచిది ఎప్పుడు కూడా. మే 15 వరకు సప్తమ స్థానంలో గురువు యోగిస్తున్నాడు. అన్ని రంగాల వాళ్ళకి అనుకూలంగానే ఉంది. అంటే ఇది బాగుంది బ్రహ్మాండంగా ఉందని కాదు, ఇప్పుడు దాకా వాళ్ళు పడే కష్టాల నుంచి బయటపడతారు. ఇప్పుడు ఏదైతే ప్రణాళికలు వేసుకుంటున్నారో అవి ముందుకెళ్తాయి. అవి అంటే కాస్త సానుకూలంగా చక్కగా వెళ్తాయి. ఇప్పుడు దాకా ఎంత కష్టపడినా, ఎంత అరుచుకున్నా, ఎంత బాధపడినా, ఎంత దైవాన్ని ప్రార్థన చేసినా వాళ్ళకి మంచి ఫలితాలు రాలేదు. సో భగవంతుడు ఉన్నాడా లేదా అని ఒకసారి డౌట్ కూడా పడేవాడు వాళ్ళు. సో దేవుడు మా మాట వింటున్నాడా, మా ఘోష వింటున్నాడా అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళకి ఆ దాని నుంచి బయటపడే అవకాశం ఉంది. సత్ఫలితాలు అన్ని రంగాల వాళ్ళకి అనుకూలంగా ఉంది. వివాహ ప్రయత్నాల వాళ్ళకి వివాహాలు, సంతాన యోగం కోసం సంతానం కలిగే యోగం
ఇంకా ఎటువంటి పరిహారాలను పాటించుకోవాల్సిన అవసరం ఏమైనా ఉందా? వీళ్ళకి కూడా ఏమైనా మంత్రోచ్చారణ చేయాల్సిన అవసరం ఉంటుందా?
ఖచ్చితంగా. జయ గురుదత్త, శ్రీ గురుదత్త కంటిన్యూ అనాలి.
ఈ విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.